శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపురం గ్రామంలో ఆలయ కమిటీ చైర్మన్ మరియు బోర్డు డైరెక్టర్లు, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎండోన్మెంట్ అధికారి భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో శ్రీ తాళ్లకుంట్ల శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ శాసనసభ్యుడు మలిపెద్ది సుధీర్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మారం లక్ష్మారెడ్డి, ఘట్కేసర్ మండలం ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, సహకార బ్యాంక్ డైరెక్టర్ బాలరాజ్ యాదవ్, రేసు లక్ష్మారెడ్డి, మాజీ సర్పంచ్ గీతా శ్రీనివాస్, ఎంపీటీసీలు రామారావు, భాస్కర్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్, మాజీ వార్డు మెంబర్లు, ప్రజలు పెద్ద ఎత్తున ఈ బ్రహ్మోత్సవంలో పాల్గొన్నారు.
శ్యామల శ్రీకాంత్ గారు వెంకటాపురం వాసులు స్వామివారికి కళ్యాణ
నూట పదహారు రూపాయలు విరాళంగా సమర్పించారు.
ఎన్నో రోజుల నుంచి చాలామంది భక్తులు భక్తి శ్రద్ధలతో కళ్యాణం చేస్తూ ఉంటారు.
రవి పద్మజ గారు చెర్లపల్లి వాస్తవ్యులు ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు విరాళంగా సమర్పించారు.
ఈ గుడికి సంబంధించినటువంటి భక్తులు, మరి దేవుడు చాలామందిని ప్రాంతంలో ఉన్నటువంటి వాసులందరినీ చక్కగా కాపాడాలని చెప్పి రోజు మొక్కుతూ ఉన్నాం.
మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు మేడ్చల్ మాజీ శాసనసభ్యులు ఐదు వేల ఐదు రూపాయలు స్వామివారికి విరాళంగా సమర్పించారు. సుదర్శన్ రెడ్డి గారు ఎంపీపీ ఘట్కేసర్ వారు స్వామివారికి ఐదు వందల రూపాయలు విరాళంగా సమర్పించారు.
మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అతని ఆస్తులన్నింటినీ కూడా సక్రమంగా కాపాడి ఆ భగవంతుని గుడిని వచ్చే సంవత్సరం కల్లా ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. ఉదారి సత్యనారాయణ కుసుమ గారు స్వామివారికి ఐదు వేల ఐదు రూపాయలు విరాళంగా సమర్పించారు. జయప్రకాష్ పద్మజ గారు తాళ్ళ ఒక వెయ్యి నూట యాభై ఒక రూపాయలు కట్నంగా సమర్పించారు.
శివరంలోనే కొర్రెముల వెంకటపుర గ్రామంలోనే ఇక్కడ బాలోజీ
దేశ నరేష్ శ్రీదేవి గారు వెంకటాపురం వాస్తవ్యులు ఒక వెయ్యి నూట యాభై ఒక రూపాయలు విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
వెంకట బాలోజీ తిరుమల దేవస్థానం ఇక్కడ గత ఎనిమిది వందల సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు, ఇక్కడ ఉన్న వాసులు అందరూ గ్రామ పెద్దలు ఇక్కడ పూజలు జరుపుకుంటున్నారు.
కొంచెం గట్టిగా మాట్లాడినా.
అదేవిధంగా ప్రతి గ్రామాల నుంచి ఎన్నో తిరుపతిలో వెంకటేశ్వర, తిరుపతిలో తాళ్లకుంట వెంకరమణ గోవింద అంటే ఈడ తాళ్లకుంట వెంకరమణ.
బోయిన విజయ్ గారు రెండు వందల ఒక్క రూపాయలు కట్నంగా సమర్పించారు.
ఈరోజు ఇరవై మూడు మే ఇరవై మూడు రోజున శ్రీ తాళ్లకుంట వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి విచ్చేసిన భక్తులకు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన భక్తులకు అందరికీ మా వెంకటాపురం గ్రామ పంచాయతీ తరపున, మా శ్రీ బాలాజీ వెంకటేశ్వర టెంపుల్ తరపున రెండు చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బెదురి కృష్ణ గారు యాభై రూపాయలు కట్నంగా సమర్పించారు. నీరుడి కృష్ణ గారు రెండు వందల ఒక్క రూపాయి కట్నంగా సమర్పించారు. నంద్యాల సంతోష్ గారు నూట ఒక్క రూపాయి కట్నంగా సమర్పించారు. దేశబోని బాలరాజు గారు నూట ఒక్క రూపాయి కట్నంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
ఇక్కడికి విచ్చేసిన భక్తులకు అందరికీ ఈరోజు కళ్యాణంలో పాల్గొని వాళ్ళంతా దేవుని దర్శించుకున్న వాళ్ళకి అందరికీ ఆ స్వామివారు ఆశీస్సులు ఉండాలని చెప్పని స్వామివారిని కోరుకుంటున్నాము. ఈరోజు సుమారు ఒక ఆరేడు వేల నుంచి ఒక ఎనిమిది తొమ్మిది వేల మంది దాకా వచ్చినందుకు, వచ్చి దర్శించుకొని కళ్యాణాన్ని జయప్రదం చేసినందుకు మళ్ళొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు, మళ్ళా జంగయ్య యాదవ్ గారు, మరియు ఇక్కడ విజి
నీరుడి నరసింహరావు ప్రదీప్ గారు వెంకటాపురం వాస్తవ్యులు స్వామివారికి ఒక వెయ్యి ఒక్క రూపాయి విరాళంగా సమర్పించారు.
లీడర్లు అంతా ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు, వీళ్ళంతా గెస్టులు ఇక్కడికి విచ్చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నీరుడి నరసింహరావు ప్రదీప్ గారు వెంకటాపురం వాస్తవ్యులు స్వామివారికి ఒక ఒక వెయ్యి ఒక్క రూపాయి విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. ఉదారి రాజు లావణ్య గారు స్వామివారికి బంగారు నాణెం సమర్పించారు.
ఇక్కడ ఇంకా మూడు రోజుల కార్యక్రమం ఉంటుంది.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
రేపు గడశావ, ఎల్లుండి ఉదయము రథము, కళ్యాణ రథము మొత్తము ఊరేగింపులో కళ్యా కోలాటం ఆటలతోటి డీజే కోలాటము, డ్యాన్సర్లు వీళ్ళందరి ఆట ఆటపాటలతోటి స్వామివారిని ఇక్కడి నుంచి వెంకటాపురం గుడి నుంచి తెలుగుగూడెం విలేజ్ నుంచి దాకా ఊరేగింపు చేసి తీసుకొస్తాం.
ఈ రోజు అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలు నీరుడి లక్ష్మి, నీరుడి నరసింహ గారు వెంకటాపురం వాస్తవ్యులు, నీరుడి మల్లేశ్వరరావు గారు గారు వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
వైభవంగా స్వామివారిని ఊరేగింపు చేస్తాం.